Hi guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న వ్లాగ్ వచ్చేసి మా పల్లెటూరులో కనుమ పండుగని ఏ విధంగా మేము సెలబ్రేట్ చేసుకున్నాము ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. పశువుల పండగగా పిలువబడే కనుమ రోజున ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి లేచి పొంగల్ పెట్టడం అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. అది కూడా ఇంట్లో ఉన్న వారిలో ఎవరి పేరుకైతే బాగుంటుందో వాళ్ళ ఈ పూజ మొత్తం కూడా చేయాల్సి ఉంటుంది. మా ఇంట్లో మా హస్బెండ్ పేరుకు బాగుందని చెప్పారు. సో ఆయనే పొయ్యి వెలిగించి పొంగల్ పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఇదంతా కూడా చాలా అంటే చాలా ఓల్డ్ ట్రెడిషన్ ఫ్రెండ్స్. వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి ఈ ఆచారం అయితే ఉందన్నమాట. ప్రతి సంవత్సరం కనుమ రోజునైతే ఈ విధంగా పొంగల్ పెట్టి ఆ రోజున స్టార్ట్ చేస్తారు. అది కూడా ఈ పాత్రని మేము ఏం చేస్తామంటే లైట్గా ఈశాన్యం పక్కకైతే వాలుస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పొంగు నీళ్ళు అనేది ఈశాన్యం పక్కకి ఈ విధంగా కారితే చాలా మంచిదని చెప్తారనమాట. అందుకని లైట్గా ఈ పక్కకు వాల్చాము. మాకైతే కరెక్ట్గా ఈశాన్యం పక్కకైతే ఈ విధంగా నీళ్ళు అయితే కారుతుంది ఫ్రెండ్స్. ఇలా పొంగు పైకి వచ్చే టైంకి ఈ పొంగు నీళ్ళు అయితే సపరేట్ చేసి పెట్టుకుంటాం అనమాట. ఈ నీళ్ళతో అయితే మేము ఇల్లు మొత్తం కూడా చల్లుకుంటాము పూజ చేసుకొని. అది కూడా నేను చూపిస్తాను మీకు. ఇలా నీళ్ళు సపరేట్ చేసి పెట్టుకున్న తర్వాత పొంగల్కి బియ్యం యాడ్ చేసుకొని పొంగల్ని అయితే ఉడికించుకుంటామన్నమాట. ఇలా పొంగల్ అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత సూర్యుడు వచ్చే సమయానికి నైవేద్యం మొత్తం కూడా మేము ఈ విధంగా రెడీ చేసుకుంటాం ఫ్రెండ్స్. ముగ్గు వేసి ముగ్గు మీద గంప అయితే ఈ విధంగా బొలిచి పెట్టుకుంటాము. ఇక్కడ కనిపిస్తుంది కదా చెంబు, ఇదైతే మనం ఇంతకుముందు పొంగల్ నీళ్లు సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది తంగేడాకు వేసుకొని ఈ విధంగా అయితే పూజ చేస్తామన్నమాట. ఈ పూజ చేసే ముందు మా హస్బెండ్ అయితే స్నానం చేసి వచ్చి తడి బట్టలతోనే ఈ పూజ మొత్తం చేస్తారు ఫ్రెండ్స్. నోటికి కూడా ఈ విధంగా గుడ్డ కట్టుకుంటారు, ఏం మాట్లాడకూడదు అనమాట. ఇలా మేము చేసుకునే నైవేద్యం అంతా కూడా ఇక్కడ పెట్టుకొని సూర్య నమస్కారం అయితే చేసుకుంటాము. పూజ మొత్తం కూడా రెండు రకాలుగా చేస్తారు ఫ్రెండ్స్ మా ఊర్లో. మాకు ఎనుములు ఆవులు లేదు కాబట్టి మేము పొంగల్ పెట్టి సూర్య నమస్కారం అయితే చేసుకున్నాము. ఉన్నవాళ్ళు ఈ విధంగా దొడ్డి అంటారు, ఈ విధంగా చేసి పొంగల్ పెట్టి సూర్య నమస్కారం చేసుకొని వాళ్ళకున్న ఆవులు ఎనుములు అన్నీ కూడా చక్కగా వాటిని ఈ విధంగా బొట్లు పెట్టి పూజ చేసుకుంటారు అన్నమాట. పూజ అంతా అయిపోయాక అరౌండ్ 10, 10:30కి ఈ విధంగా ఇంటి దగ్గరికి అయితే మేళాలు వస్తాయి ఫ్రెండ్స్. వాళ్ళతో పాటు అయితే మేము ఊరు చివరికైతే వెళ్తాము. ఊర్లో ఉన్న ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ కూడా చాలా చక్కగా ట్రెడిషనల్గా రెడీ అయ్యి ఊరు చివరికైతే వెళ్తారు.
పై చదువుల కోసం పక్క ఊర్లకు వెళ్ళిన వాళ్ళు, విదేశాలకు వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా ప్రతి సంవత్సరం సంక్రాంతికి అయితే మా ఊరికైతే వచ్చేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక కోలాహలంగా ఉంటుంది మా ఊర్లో ఈ పండుగ. కనుమ పండుగ కానివ్వండి, సంక్రాంతికి గొబ్బియాలు, కోలాటాలు ఇవన్నీ కూడా ఆడవాళ్ళు చాలా చక్కగా వేస్తారు ఫ్రెండ్స్. చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత బాగా చేస్తారు మా ఊర్లో ఆడవాళ్ళందరూ కూడా. ఇలా ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా ఒక చివరికైతే వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఊరు చివరన ఈ విధంగా ఆడవాళ్ళందరూ కూడా గొబ్బియాలు అయితే తడతారనమాట. మగవాళ్ళందరూ కూడా ఒక చోటకి వెళ్తారు ఫ్రెండ్స్. అక్కడ ఎనుములు, ఆవులు అవన్నీ ఉంటాయి. వాటి మీద నీళ్ళు అయితే చల్లుతారు. మనం ఇంతకుముందు పొంగొచ్చిన నీళ్ళు ఎత్తి పెట్టుకున్నాం కదా, ఆవులు బర్రెలు ఉన్న వాళ్ళు వాటిపైన అయితే నీళ్ళు చల్లుకుంటారనమాట. చూడండి ఎంత బాగున్నారో ఆడవాళ్ళందరూ కూడా, ఎంత చక్కగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా చక్కగా రెడీ అయ్యి ఈ విధంగా గొబ్బియాలు అయితే తడుతున్నారు ఫ్రెండ్స్. మరి మీ ఊర్లో కూడా ఈ విధంగా కనుమ పండుగ రోజునైతే సెలబ్రేట్ చేసుకుంటారా లేదా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కాసేపు అయితే మేము ఇక్కడ గొబ్బిళ్ళు అయితే తట్టాము. నా పెళ్ళికి ముందు ఎలాగంటే మాకు ఇలాంటి ట్రెడిషన్ అంతా లేదనమాట. జస్ట్ ఇంట్లోనే పూజ చేసుకునేవాళ్ళం. బట్ మా అత్తగారు ఊర్లో ఈ విధంగా చాలా సందడిగా ఉంటుంది ఫ్రెండ్స్. పండగ అంటేనే ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా చాలా చక్కగా రెడీ అయ్యి ఈ విధంగా గొబ్బిళ్ళు, కోలాటాలు కూడా వేస్తారనమాట. చాలా బాగుంటుంది. పండగ అంటేనే ఒక సందడిగా ఉంటుంది మా ఊరు మొత్తం కూడా. ఇంకా మగవాళ్ళందరూ కూడా తిరిగి వచ్చేస్తారు. ఈ మేళాలతోనే మళ్ళీ అందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతారనమాట. అంతే, ఇంకా మేము కూడా గొబ్బియ్యలు అయితే ఆపేసాము. ఇంకా కాసేపు సరదాగా అందరూ మాట్లాడుకుంటాము, సెల్ఫీలు, ఫొటోస్ అన్నీ తీసుకునేసి తిరిగి గుడి దగ్గర అయితే మళ్ళీ వెళ్ళి కాసేపు గొబ్బియ్యలు అయితే తడతారు. ఇలా ఊరి మధ్యలో ఉన్న గుడి దగ్గర కాసేపు అయితే గొబ్బియ్యలు అయితే తట్టాము. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇదన్నమాట. మా ఊర్లో పక్కా పల్లెటూరు స్టైల్లో అయితే కనుమ పండగ అయితే జరిగిందనమాట. మరి మీ ఊర్లో కనుమ పండుగని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then, see you, take care, bye friends.